వచ్చే నెలలో కేతువు నక్షత్ర మార్పు మూడు రాశుల వారికి బోలెడు లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై ఆరున మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై రెండు నిమిషాలకి కేతువు పూర్వ పాల్గొని నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. జూలై ఇరవై మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటాడు. కేతువు నీడగ్రహం, అందులోనూ తిరోగమనం చెందుతాడు. దీనివల్ల వృషభ రాశి వారికి కేతువు నక్షత్ర సంచారం అనేక విధాలుగా లాభాల్ని అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. పని ప్రదేశంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఎప్పటి నుండో పెండింగ్ లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే తులారాశి వారికి కేతువు నక్షత్ర సంచారం అదృష్టం తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతిదీ సరిగ్గా అర్థం చేసుకుంటారు. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఇంకా కుంభరాశి వారికి కేతువు నక్షత్ర సంచారం అనేక విధాలుగా లాభాల్ని అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషాన్ని పొందుతారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సక్సెస్ ని అందుకుంటారు. సంతోషంగా ఉంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.